హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఎగ్ మసాలా కర్రీ చేస్తున్నా, చూసేసేయండి. ముందుగా టమాటాని, ఆనియన్స్ని, చిల్లీస్ని శుభ్రంగా కడుక్కున్నాను. తరువాత ఎగ్స్ని బాయిల్ చేసుకుంటున్నాను. ఆ బాయిల్ చేసిన తరువాత ఎగ్ మీద ఉన్న పెంకు అంతా తీసేసుకోవాలి. ఆ లోపల ఒక కళాయి పెట్టుకొని కళాయిలో ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా అన్నీ చక్కగా కలతిప్పుకుంటూ వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా దగ్గర ఉండి వేయించుకుంటే త్వరగా అయిపోయిద్ది, త్వరగా వేయించేసుకోవచ్చు. వే వేగిన తరువాత చక్కగా ఒక మిక్సీ జార్లో తీసేసుకొని ఆ మిక్సీ జార్లో వేసేసుకొని ఇవన్నీ ప్యూర్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ లోపల ఇవి జీడిపప్పును తీసుకొని అవి టెన్ మినిట్స్ నానపెట్టి అది కూడా కొంచెం వాటర్ పోసుకొని చక్కగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ పేస్ట్ని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ తర్వాత ఈ పచ్చిమిర్చి, ఆనియన్స్, టమోటాని వీటిని చక్కగా ప్యూరీ లాగా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే కళాయిలో ఒలిచిన గుడ్డును తీసుకొని కొంచెం ఆయిల్ పోసుకొని చక్కగా గుడ్లన్నిటిని ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఆ తరువాత చిటికెడు ఉప్పు, కొంచెం పసుపు, కారం కూడా వేసేసుకొని చక్కగా వేయించుకోవాలి. కొంచెం ఘాట్లు పెట్టేసుకొని చక్కగా గుడ్డుని వేయించుకోవాలి. అప్పుడు గుడ్లు అనేది కొంచెం ఉప్పు కారం అనేది పోయి టేస్ట్ బాగుంటుంది. అదే కళాయిలో మళ్ళీ తీసి పక్కన పెట్టేసుకోవాలి ఎగ్స్ని. అదే కళాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని చెక్క, లవంగం, బిర్యానీ ఆకు కూడా వేసేసుకొని, అవి లేకపోయినా చెక్క లవంగం అయినా వేసేసుకోవచ్చు. రెండు పచ్చిమిర్చి పొడుగ్గా కోసేసుకొని అవి కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని చక్కగా వేగిన తర్వాత టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి వాటిని వేయించుకున్న ప్యూరీని తీసుకొచ్చుకొని చక్కగా దీంట్లో వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని టెన్ మినిట్స్, ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు చక్కగా అది వేయించుకోవాలి. గ్రేవీ అనేది గ్రేవీ చక్కగా ఉడికిన తర్వాత ఎగ్స్ కూడా వేసేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకొని జీడిపప్పు పేస్ట్ కూడా వేసేసుకొని లాస్ట్ ధనియా పొడి కూడా వేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటా. లైక్స్ చేసేసేయండి.